పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈరోజు పెన్షన్ అనేది కొత్త పెన్షన్ అనేది ప్రారంభమైతే చేయడం అయితే జరిగింది. సో ఏదైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి కూడా పాత వారికి కూడా ఈ కొత్త పెన్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల వారికి ఈరోజు జమ అవుతున్నాయి. అలాగే ఈ పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది కొన్ని అయితే ఇచ్చారు. అవేంటంటే ఇటువంటి ఖాతాల వారికి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, ఏ పెన్షన్ ఏదైతే ఇప్పుడు ఉందో వికలాంగులు, వృద్ధులు, అలాగే బీడీ పింఛని, అలాగే గీతా కార్మికులు, అలాగే వివిధ రకమైన ఏవైతే పింఛన్లు అనేది ఉన్నాయో సో వాటిపైన ఇటువంటి రూల్స్ అనేది వాళ్ళు పాటిస్తే మాత్రమే ఈ పెన్షన్లు అనేది వారికైతే అర్హులు అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి అప్డేట్స్ అనేది ఎటువంటి మనకైతే రూల్స్ అనేది ఉంటే మీ ఖాతా పైన ఈ పెన్షన్ డబ్బులు అనేది కొత్త పెన్షన్లు అనేది మీ ఖాతాలో జమ అవుతాయి. అలాగే మీ పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ అవుతాయో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల పైన తీకి తీపి కబురు అయితే రావడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయి. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు ఆరు వేలు ఏదైతే ఇంతకుముందు రెండు వేల స్థానంలో నాలుగు వేల రూపాయలు ఇస్తామని, అలాగే నాలుగు వేల స్థానంలో ఆరు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో తాను ప్రకటించిన ఆరు హామీలలో ఇదొక హామీ మనకైతే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే. సో ఈ హామీని కూడా నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నద్ధాలు మనకైతే చేయడం అయితే జరిగింది. అలాగే కీలకమైన అప్డేట్స్తో స్ట్రిక్ట్ రూల్స్తో మనకైతే ఈ కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయాలనేది విషయంతో మనకైతే జీవోనైతే విడుదల అయితే చేస్తామని కూడా త్వరలోనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయి, ఎటువంటి రూల్స్ ఉంటే ఈ పెన్షన్లు అనేది మీరైతే అర్హులు, అలాగే ఎప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి వరకు ఈ కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తారు అన్నదానిపై ఈ వీడియోని అయితే మాట్లాడదాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే ఖచ్చితంగా మీకైతే అర్థమవుతుంది. అలాగే మీరైతే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా ఈ వీడియోని అయితే తెలుసుకుంటారు. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో లాస్ట్ వరకు చూస్తే ఈ దీనికి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది మీరైతే మిస్ కారు. ఎందుకంటే చిన్న కొంచెం విని వినకపోయినా సగం అర్థం చేసుకుంటే మనకైతే ప్రతిదీ లాస్ అవుతుంది. కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు వీడియోని అయితే కేటాయించి ఈ అప్డేట్ ఏంటనైతే మీరైతే తెలుసుకోండి. ఎందుకంటే సగం సగం వింటే మనకైతే ఏమాత్రం అర్థం కాబట్టి ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేసి మనైతే తొందరగానైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దానికి ముందుగా మనకైతే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ఖచ్చితంగా ఇలాంటి అప్డేట్స్ ఖచ్చితంగా మాకు కావాలనుకునే వారు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే దాన్ని ఆన్లో పెట్టుకోకుండా కాకుండా కూడా మనకైతే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారికి లేటెస్ట్ న్యూస్ న్యూస్ అప్డేట్స్ అనేది మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. సో ఒకసారి అయితే వీడియోని అయితే లైక్ చేసి మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే పెన్షన్లకు సంబంధించిన ఇక్కడ చూస్తున్నట్టయితే అర్హులకు గుడ్ న్యూస్, కొత్త పెన్షన్లు అనేది మంత్రి సీతక్క కీలక అప్డేట్ అనేది చేయడం అయితే జరిగింది. తెలంగాణలో కొత్త పెన్షన్ల సందడి, మంత్రి సీతక్క మనకైతే త్వరలోనే ఈ కొత్త పెన్షన్లు తెలంగాణలో కొత్త చేయూత పెన్షన్లు లబ్ధిదారులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. సో ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ల సందడి అనేది నెలకొనడం అయితే జరుగుతుందని అయితే మనకైతే సమావేశంలోనైతే చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం నిబంధనల మేరకు తెల్ల కార్డు కలిగిన ఉన్న పేద వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, దివ్యాంగులు, హెచ్ఐవి రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులకు ఈ ఆసరా పథకం అనేది వర్తిస్తుంది. అయితే ప్రభుత్వం నుంచి ఇతరేతర లబ్ధి పొందుతున్న వారు సైతం పింఛన్లు తీసుకున్నట్టు తెలిసింది. సో దీంతో వారందరి నుంచి పెన్షన్ రికవరీ చేసేందుకైతే ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. సో ఇటువంటి పెన్షన్లు తీసుకున్న వారిలో చాలామంది డబుల్ పెన్షన్లు అనేది తీసుకోవడంతో ఎవరైతే కొత్త పెన్షన్లు ఇవ్వాలనుకుంటుందో సో అటువంటి వారందరికీ ఈ రూల్స్లలో ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే వారిలో ఎవరైనా డబుల్ పెన్షన్ అనేది తీసుకుంటున్నట్టయితే సో వారిని ఒక్క పెన్షన్ ఉండడం కాకుండా పూర్తిగా వారి పెన్షన్ ఖాతాను అనేది మూసివేసే మనకైతే ఆలోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. అలాగే ఈ కొత్త పెన్షన్లు మనకైతే ఇచ్చే ముందు ఏదైతే చూసుకున్నట్టయితే సంచలనం వారి నుంచి ఆసరా పెన్షన్లు వెనక్కి. సో ఇప్పుడు చదివిన పేర్లలో మనకైతే చూస్తున్నప్పటికీ మనకైతే ఇటువంటి వారు అనేది డబుల్ పెన్షన్ అనేది తీసుకుంటున్న వారందరికీ పెద్ద శాఖ అనేది ఇచ్చే విధంగా ఇక్కడ చూస్తున్నట్టయితే తెలుస్తుంది. సో కొత్త పెన్షన్లకు సంబంధించిన దానికి ముందు ఈ వివరాలు అనేది మీరు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనర్హుల నుంచి ఆసరా పెన్షన్లు రికవరీ చేయాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. కొందరు రిటైర్ అయిన ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ట్రెజరీ విభాగం నుంచి ఉద్యోగ పెన్షన్, మరోవైపు ఆసరా పెన్షన్లు అనేది పొందుతున్నారు సర్కారు గుర్తించింది. ఇందులో భాగంగా రెండు వేల పదిహేడు నుండి పెన్షన్లు తీసుకున్నట్టు వృద్ధురాలు ఖమ్మంకి ఓ లక్ష డెబ్బై వేలు తిరిగి ఇవ్వాలని అయితే అధికారులు అయితే సూచించారు. సో వీళ్ళు లెంకుతున్న చా మందిలో ఏమో ఒకటి. సో ఇటువంటి వారు రాష్ట్రంలో మనకైతే ఐదు వేల మంది ఉన్నారంట. సో ఇటువంటి ఐదు వేల మందిలో మనకైతే మూడు వేల మంది చనిపోయినప్పటికీ ఇంకా రెండు వేల మంది ఇటువంటి డబుల్ పెన్షన్లు అనేది అటు ఆసరా పెన్షన్, అటు అటు ఉద్యోగ పెన్షన్, అటు ఎటు ఎటువంటి సంబంధించిన ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్లు అనేది రెండు రెండు మూడు మూడు పెన్షన్లు అనేది రెండు వేల మంది అనేది తీసుకుంటున్నట్టయితే ఇప్పటి వరకు చేసిన సర్వేలోనైతే తేలిందంట. సో ఇటువంటి వారందరినీ ఇంకా సర్వే చేసుకొని తనిఖీలు అనేది వివరి వివరించి మనకైతే ఈ కొత్త పెన్షన్ల పైన ప్రతి అప్డేట్ అనేది స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని ఈ కొత్త పెన్షన్లు ఏదైతే ఇస్తున్నారో సో దానికి ముందు ఇవన్నీ ప్రకటించిన తర్వాత మాత్రమే ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి అర్హులై ఉన్నారు. అటువంటి అటువంటి వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు జమ చేయాలని మంత్రి సీతక్కనైతే సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే కోరడం అయితే జరిగింది. అలాగే సమావేశంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్లని సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో ఈ ఆగస్ట్ నెల పెన్షన్లు అనేది ఈ సెప్టెంబర్ నెలలో ఇస్తారు కదా, సో ఆ ఇచ్చే పెన్షన్లో కూడా అవి ఇచ్చే పెన్షన్లోనే ఈ కొత్త పెన్షన్లు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారు ఖాతాల్లో ఈ కొత్త పెన్షన్లు సెప్టెంబర్ నె ఆగస్ట్ నెల పెన్షన్ అనేది సెప్టెంబర్ నెల చివరి వారం లేదా మొదటి వారంలో, అక్టోబర్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలి. అలాగే దీనిపైన జీవోన్ అనేది విడుదల చేసిన తర్వాత మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ అనేది కేటాయింపు తర్వాత కేంద్రం మనకైతే పెన్షన్ సంబంధించిన ఆమోదం వివరించిన తర్వాత నేరుగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది జమ చేయాలని అయితే చూస్తుందంట. సో ఇక అందరు ఎదురు చూసిన విషయంకి మనకైతే ఇక్కడ గుడ్ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇస్తున్నారు. అలాగే ఎవరైతే ఖాతాలలో పొందుతున్నారో నేరుగా ఈ డబ్బులు అనేది మీ ఖాతాలోకి జమ కావాలంటే సో ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి బ్యాంకుకి. సో అప్పుడు మాత్రమే మీ పెన్షన్ డబ్బులు అనేది నేరుగా మీ ఖాతాలోకి జమ కావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో ఇంకా మనకైతే టైం ఉంది కాబట్టి ఇప్పటి వరకు చేయించుకొని వారు ఆ కొత్త పెన్షన్ల సమయం కాబట్టి స్ట్రిక్ట్ అండ్ రూల్స్ అనేది తెస్తారు కాబట్టి ఆ కొత్త పెన్షన్లు మామూలుగా ఇవ్వకుండా మనకైతే కొన్ని రూల్స్ అనేది పెడతారు కాబట్టి ఇటువంటి రూల్స్కి ముందే ఆ పెన్షన్ అనేది ఇంకా స్టార్ట్ కావకముందే మీరైతే ఈ ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగా ఉండాల్సిందని అధికారులను అయితే అధికారులు అయితే ప్రజలకు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలోనే ఈ కొత్త పెన్షన్లు ఇస్తాము. అలాగే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ లింక్ అనేది అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉండాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారులను అయితే శోధించడం అయితే జరిగింది. సో ఇప్పుడు దీనికి ఉన్న సంబంధించిన అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.